Repe చాలా శక్తివంతమైన వైశాఖ pournami. ఈ వైశాఖ pournami రోజున kevalam అంటే kevalam ravichembu uppu okka rupaitho ఈ విధంగా చేసి చూడండి. ఈ పరిహారం అనేది రాత్రి 7 దాటిన తర్వాత చేసి చూడండి. మీకు అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. మీరు నమ్మలేని, ఊహించలేని అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. సకల సంపదలు మీ సొంతం అవుతాయి. ఎన్నడూ కనీ విని ఎరగని అద్భుతాన్ని చూస్తారు. ఎందుకంటే ఈ pournami అనేది శుక్రవారము, వైశాఖ pournami. సహజంగా వైశాఖ pournami అంటేనే చాలా పవిత్రమైనదిగా పరిగణించబడింది. ఈ పవిత్రమైన రోజున మన దరిద్ర బాధలన్నీ కూడా తొలగించుకోవచ్చు అని శాస్త్రంలో తెలుపబడింది. అంతేకాకుండా మన దరిద్ర బాధలను తొలగించుకోవడమే కాకుండా సకల సంపదలను పెంచుకోవడానికి, అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను పొందడానికి కూడా ఈరోజు చాలా అద్భుతమైన రోజుగా పరిగణించబడింది. అలాంటి వైశాఖ పూర్ణిమ రోజున శుక్రవారంతో కలిసి రావడం ఇంకా అద్భుతమని చెప్పుకోవచ్చు. మనమంతా కూడా శుక్రవారం రోజు లక్ష్మీ దేవతని పూజిస్తూ ఉంటాము. అలాంటి శుక్రవారంతో ఈ వైశాఖ పూర్ణిమ కలిసి రావడం అనేది మహా విశేషం, అద్భుతం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా శుక్రవారం వైశాఖ పూర్ణిమనే కాకుండా చంద్రగ్రహణం కూడా ఈ రోజున సంభవించనుంది. అలాంటి ఎన్నో శక్తులు కలిగిన ఈ రోజున చాలా శక్తివంతమైన ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో ఎవరైతే పాటిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పనిసరిగా అడుగు పెడుతుంది. మనకు శాస్త్రం ఏమి చెబుతుంది అంటే రాత్రి సమయాల్లో, అది కూడా pournami రోజు రాత్రి సమయాల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రంలో తెలుపబడింది. మరి ఈ వైశాఖ పౌర్ణిమ అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇక ఈరోజు లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎంతో అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి రోజు మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలీదు. ఇక మీ సంపదను పెంచుకోవాలి అన్నా, మీ ఇంట్లో నుండి చెడు బయటికి వెళ్ళాలి అన్నా, అంటే జ్యేష్ఠాలక్ష్మి, నకారాత్మక శక్తి, నరదిష్టి, నరఘోష వంటి సమస్యలను కూడా తొలగించుకోవాలి అన్నా ఈరోజు ఎంతో బాగా పనిచేస్తుంది. ఇక చంద్రగ్రహణం కూడా కలిసి రావడం వల్ల మీ ఇంట్లో ఎంత ఘోర పిశాచ ఉన్నా సరే, ఎన్ని బాధలు మిమ్మల్ని పట్టి వేధిస్తున్నా సరే, వాటన్నింటి నుండి కూడా చాలా సులువుగా బయటపడవచ్చు ఈ పరిహారం వల్ల. ఈ పరిహారం అనేది మనకు శాస్త్రంలో తెలుపబడినది. మనకు పరిహార శాస్త్రంలో ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి బయటపడడానికి ఎన్నో రకాల పరిహారాలు అనేవి తెలుపబడినవి. అందులో ముఖ్యంగా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేది ఉప్పుకి. ఉప్పుతో చేసే పరిహారాలకి ఎక్కువగా మనకు ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక uppu ravichembu ఒక్క రూపాయితో పరిహారం ఎలా పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే రావికి కూడా మనకు శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో ప్రాముఖ్యత ఉంది. రావి వాడకాన్ని పెంచడం వల్ల మన శరీరం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంటే మనం చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. రోజుకి 4 నుండి 5 లీటర్ల నీటిని రావి చెంబులో కానీ రావి బిందెలో కానీ పోసుకొని తాగడం వల్ల మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు అనేవి రావు. అంతేకాకుండా అందం కూడా బాగా పెరుగుతుంది. ముఖ కాంతితో పాటు ఆరోగ్యం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా రావి చెంబు kevalam సైన్స్ పరంగానే కాకుండా శాస్త్రపరంగా కూడా ఎంతో ప్రసిద్ధి చెందినది. ఈ రావి వాడకంతోనే మనం ఎక్కువగా దేవతలకి పూజను చేస్తూ అభిషేకాలు చేస్తూ ఉంటూ ఉంటాము. అలానే ఈ రావి చెంబుతో పాటు దొడ్డుప్పుకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ దొడ్డుప్పు కూడా శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో ప్రాముఖ్యత పొందినది. ఈ దొడ్డుప్పు ఎక్కడైతే వాడకం ఎక్కువగా ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ అంటే దుష్ట శక్తులు వంటివి కూడా మన దరిదాపుల్లో ఉండవు అని మనకు శాస్త్రం అలానే సైన్స్ కూడా తెలియజేస్తుంది. అయితే అందులోనూ ఒక్క రూపాయి, ఈ రూపాయితో పరిహారాలు అనేవి బాగా ఫలిస్తాయి అని శాస్త్రంలో తెలుపబడింది. ఈ పరిహారం అనేది అన్ని రకాల సమస్యలకి కూడా ఉపయోగపడుతుంది. ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ధనం నిలవకపోవడం కానీ, సంపాదించాలి అని కోరిక ఉన్నా సంపాదించడానికి మార్గాలు కనిపించకపోవడం కానీ, లేదా ఆర్థికంగా అప్పులు మిమ్మల్ని వేధిస్తున్నా, ఇలా అనేక రకాల సమస్యలకి ఈ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో ఉన్న వ్యక్తులకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే మన ఇంట్లో ఉన్నటువంటి వాస్తుపరమైనటువంటి సమస్యలు కానీ లేదా ఇతర సమస్యలు కానీ ఉంటే మన ఇంట్లో ఉన్న వ్యక్తులపైన ఆ ప్రభావం పడి ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుంది. మరి ఆ వాటన్నింటి నుండి మనం బయటపడి అన్ని పనుల్లో విజయాలను సాధించాలి అంటే ఈ పరిహారాన్ని తప్పకుండా వైశాఖ పూర్ణిమ రోజున రాత్రి 7 దాటిన తర్వాత లేదా 6 దాటిన తర్వాత, అంటే మొత్తం మీద చీకటి పడిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం కోసమని ముందుగా ఒక రూపాయి కాయని తీసుకోండి. అలానే ఒక శుభ్రంగా కడిగినటువంటి తడి లేనటువంటి రావి చెంబుని తీసుకోండి. అందులో మన దోసెడుతో రెండు లేదా 3 దోసెళ్ళ ఉప్పుని పొయ్యండి. అంటే మీ చెంబు పరిమాణాన్ని బట్టి ఉంటుంది. మీ చెంబు ఏ సైజులో ఉంటే ఆ సైజు, అంటే మీరు ఒక పెద్ద చెంబుని తీసుకున్నారనుకోండి, దాన్ని నిండుగా పోయండి. లేదా చిన్న చెంబుని తీసుకుంటే దాంట్లో ఎంత వస్తే, అంటే ఒక దోసెడు వస్తుందా, సగం దోసెడు వస్తుందా, అలా మీరు తీసుకునే చెంబు సైజుని బట్టి ఉంటుంది.
మొత్తం మీద ఉప్పు అనేది రావి చెంబులో నిండుగా ఉండాలి. అలా ఉప్పు నిండుగా పోసిన తర్వాత అందులో ఒక రూపాయి కాయన్ని ఉంచండి. అలానే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమతో పాటు చిటికెడు పచ్చ కర్పూరాన్ని ఆ చెంబులో ఉంచండి. అలా ఉంచిన చెంబుని తీసుకుని వెళ్ళి మీరు సింహద్వారం ఉంటుంది కదా, మన సింహద్వారం, ఆ ద్వారానికి ఎడం వైపున ఉంచండి. ఈ చెంబు పెట్టే ప్రదేశంలో అష్టదళ పద్మాన్ని కానీ లేదా కుబేర ముగ్గుని కానీ వేసి అందులో చిటికెడు పసుపు కుంకుమతో పాటు చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వేసి దానిపైన ఈ చెంబును ఉంచండి. అలానే ఈ చెంబులో ఒక ఎర్రని గులాబీ పువ్వుని కూడా ఉంచండి. మీకు ఒకటి కంటే ఎక్కువ గులాబీ పూలు దొరికినా పర్లేదు, వాటన్నింటినీ చెంబు చుట్టూ కూడా అలంకరించండి. ఎరుపు రంగు గులాబీ పూలను, తర్వాత ఎరుపు రంగు అక్షంతలను తీసుకొని ఆ రావి చెంబుకు వెయ్యండి. అలా వేసి మీరు అలానే వదిలేయండి రాత్రంతా కూడా. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి తొందరగా ఆకర్షింపబడుతుంది. ఎందుకు అంటే మనం వాడింది మొత్తం కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు మాత్రమే వాడాము. అలానే మనం చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేస్తున్నాము. లక్ష్మీదేవికి చీకటి పడిన తర్వాత పూజలు చేస్తే ఎక్కువగా ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి ఎక్కువగా మన ఇంట్లోకి ఆకర్షించడానికి చీకటి పడిన తర్వాత మాత్రమే పూజలు చేయాలి. అలానే ఈ pournami వైశాఖ pournami +sukravaram కాబట్టి ఖచ్చితంగా మీకు మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితమే వస్తుంది. ఇలా చేసిన తర్వాత మరుసటి రోజు అందులో ఉన్న రూపాయి కాయన్ని మాత్రం ఎవరికి ఇవ్వొద్దు. ఆ రూపాయి కాయన్ని నీటిగా కడిగి మీరు ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచండి. అలానే ఆ ఉప్పుని మాత్రం పారే నీటిలో కానీ లేదా ఉప్పుని కరిగించి సింకులో కానీ వెయ్యండి. ఇలా చేయడం వల్ల సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగి తీరుతాయి. చాలా అద్భుతమైన రోజు, మళ్ళీ ఇలాంటి రోజు రాకపోవచ్చు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించి అద్భుతమైన ఫలితాన్ని పొందండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.